ఆంధ్రప్రదేశ్ ఐటీ శాఖ మంత్రి నారా లోకేశ్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఉదయం సచివాలయానికి చేరుకున్న మంత్రి లోకేష్కు వేద మంత్రోచ్చరణలతో పండితులు స్వాగతం పలికారు. IT, విద్యా, ఆర్జీ శాఖల బాధ్యతలు చేపట్టారు. పలు దస్త్రాలను ఆయన పరిశీలించారు. కాగా మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన లోకేష్కు ఆయన తల్లి నారా భువనేశ్వరి అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేశారు. వేద పండితులు వెంకట్ లోకేష్ సచివాలయంలోని తన ఛాంబర్కు వెళ్లటం, బాధ్యతలు స్వీకరిస్తున్న వీడియోను నెటిజన్లతో పంచుకున్నారు.